హలో హాయ్ ఎవ్రీవన్ అండి. వాళ్ళ రెసిపీ దిబ్బ రొట్టె కదండి. ఇడ్లీ పిండిలో కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకోవాలి. కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసి కలుపుకోవాలి.
కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డ ఎక్కాక ఇలా వేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ వేగాక పిండి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వైపు ఇలా కాలాక తీసేసుకోవాలండి. దిబ్బ రొట్టె రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలా వేసుకోండి. Please subscribe. Thank you.